హలో అండి, welcome to my channel. మంచి టేస్టీగా ఉండే పుదీనా రైస్, అలాగే పుదీనాతో చికెన్ కర్రీ, ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసేయండి. మరి ముందుగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత షాజీరా, బిర్యానీ ఆకు, అలాగే మరాఠీ మొగ్గలు నేను చూపించిన విధంగా వేసుకొని వేపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇవి కూడా బాగా వేగిన తర్వాత దీనిలోకే పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత హాఫ్ కిలో చికెన్ అయితే వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకుని మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్, కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి చికెన్కి ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా చక్కగా పడతాయి. ఇప్పుడు మొత్తం అడుగు పడుతుంది అన్నప్పుడు లైట్గా వాటర్ వేసుకోవాలి. చికెన్ మసాలా లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చాలామంది ఒకసారి వేపి మసాలా పౌడర్ అయితే తయారు చేసుకుంటారు కదండి, అలా వేపింది అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చిదైతే మనం ఫస్ట్లోనే యాడ్ చేసుకోవాలి వాటర్ వేయకముందు. నేను ఇక్కడ ముందుగా లైట్గా వేయించి అప్పుడు పౌడర్ చేసుకున్న మసాలా ఇది, అందుకని నేను లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో యాడ్ చేసుకుని అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి దింపేయడమే, అంతే, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పుదీనా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పుదీనా రైస్ కోసం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, అలాగే పుదీనా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని నేను చూపించిన విధంగా బిర్యానీ ఆకు, అలాగే మరాఠీ మొగ్గలు, జాజి పువ్వు ఇవి రెండు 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 వేసుకున్న తర్వాత ఒకే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకుని అందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్న పుదీనా పుదీనా ఏదైతే ఉందో అది మొత్తం వేసేసుకోవాలి. పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఈ నాలుగిటిని నేను పేస్ట్ చేసుకున్నాను. ఇదంతా కూడా మనకి పచ్చివాసన పోతుందండి. ఇలా మొత్తం ఎగిరిపోవాలన్నమాట దగ్గరగా, అంతవరకు మనం సిమ్లో ఉంచుకుని కలుపుకోవాలి. ఫస్ట్ హైలో పెట్టుకున్నా కానీ ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా దగ్గర అయ్యేంత వరకు ఉంచుకొని మనం రైస్ అయితే ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఎలా ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటామో అదేవిధంగా కొంచెం పలుకుగా రైస్ని పక్కన మనం వార్చుకుని ఉంచుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. అప్పుడు రైస్ ఏంటంటే మళ్ళీ వేడి చేస్తే మెత్తగా అవ్వదు. ఇప్పుడు మనం ఇందులోనే డైరెక్ట్ రైస్ వేసేసుకుని లైట్గా సాల్ట్ కూడా వేసేసుకుని కలిపేసుకోవడమే. కావాలంటే ఇందులో లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం రైస్ మొత్తం పుదీనా పేస్ట్ మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి సిమ్లో ఉంచి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా చేసేసి పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకి కూడా వేడివేడిగా సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.